Hello friends, welcome to my channel Happy Life Guru. చూస్తున్నారు కదా, చుట్టుపక్కల అంతా కూడా పచ్చదనం పసుపు మయం అయిపోయింది కదా. ఇది ఎక్కడో కాదండి, చిలకలూరుపేట బొప్పిడి గ్రామం దగ్గర ఈరోజు జనసేన, టీడీపీ మరియు బీజేపీ కూటమిలో ప్రజా గళం పేరుతోటి ఒక భారీ సభను నిర్వహిస్తుంది. నేను కూడా ఎప్పుడు కూడా ఇలాంటి సభలకు ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం. అసలు ఈ సభలు ఎలా జరుగుతాయో చూద్దామని చెప్పేసి నేను కూడా వెళ్ళాను. అలాగే ఒక వీడియో చేయొచ్చు కదా అని చెప్పేసి మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఇక్కడ ఈ సభ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూపిద్దామని మీకు కూడా వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వెళ్ళే దారి ఓన్లీ విఐపి పాసులు ఉన్న వాళ్ళకి అలౌ చేస్తానని చెప్పారు. మనం కూడా ఒక రెండు విఐపి పాసులు తీసుకొని నేను మా ఫ్రెండు ఈ సభకు హాజరయ్యామండి. చూద్దాం ఏర్పాట్లు ఎలా ఉన్నాయో. దారి పొడుగుతా మాత్రం పెద్ద పెద్ద తెలుగుదేశం జెండాలు, బీజేపీ జెండాలు కనిపిస్తున్నాయి కదా, పెద్ద పెద్దవి. చాలా ఖర్చు పెట్టినట్టున్నారు.
ఈరోజు నేను ఇక్కడికి నరేంద్ర మోడీ గారిని చూద్దామని వచ్చాను. ఇప్పుడు దాకా నేను ఎప్పుడు చూడలేదు మోడీ గారిని, మన దేశ ప్రధాని గారిని ఒకసారి కళ్ళారా చూద్దామని ఈరోజు మీటింగ్కి వచ్చాను. చూడండి.
ఎంట్రన్స్ దగ్గరకు అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ పోలీసులు అందరూ కూడా అందరినీ చెకింగ్ చేస్తున్నారు. పాసులు ఉన్నాయా లేవా అని చెక్ చేస్తున్నారు. పాసులు ఉన్న వాళ్ళని చెక్ చేసి లోపలికి పంపిస్తున్నారు. ఈ గేట్ ద్వారానే మనం విఐపి గ్యాలరీలోకి ఎంట్రీ అవుతాము. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ నేను గమనించింది ఏంటంటే పాసులు ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎట్లాగైనా సరే దగ్గర నుంచి చూడాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని పోలీసులు చెక్ చేసి ఎవరి గ్యాలరీలోకి వాళ్ళని పంపుతూ ఉన్నారు. ఇక్కడ మేము వచ్చేసరికి ఇక్కడ ఆల్రెడీ కొంతమంది పోలీసులతోటి ఒకరు వాగ్వివాదం జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. పోలీసులు, వాలంటీర్లు, పార్టీ తరఫున పనిచేసే వాళ్ళందరూ కూడా ఈ టోల్నట్ను చూస్తున్నారు. ఇదే friends V I P gallery. V I P gallery దగ్గర చేరుకున్నాము. మన పక్కన మా పక్కన వచ్చేసి ఇన్ఛార్జీలకి గ్యాలరీ ఉందంట. అంటే పెద్ద పెద్ద పార్టీ ఇన్ఛార్జీలు, సెక్రటరీలు, ఇలాంటి వాళ్ళకి పక్కన ఒక గ్యాలరీ ఒకటి ఏర్పాటు చేశారు. మేము ముందు కూర్చోవాలని చెప్పేసి మీటింగ్ వచ్చేసి నాలుగున్నరకు అయితే మేము రెండింటికి వచ్చి ఇక్కడికి వచ్చి చేరుకున్నాం ఫ్రెండ్స్. అయినా కానీ మాకంటే ముందే చాలామంది కూడా జనాభా విపరీతంగా వచ్చి ఉన్నారు. కాకపోతే మాకు వివిఐపి టోకెన్లు దొరకడం వల్ల, పాసులు దొరకడం వల్ల మేము వివిఐపి గ్యాలరీలోకి వచ్చాము. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఖాళీగా ఉంది కదా, అదంతా కూడా ఇన్ఛార్జీల గ్యాలరీ అంట. ఓన్లీ ఇన్ఛార్జీలు మాత్రమే పంపిస్తారు. మమ్మల్ని ఏమో వివిఐపి గ్యాలరీలో పంపించారు. చూద్దాము, ఇప్పుడే ఇంకా ఇప్పుడిప్పుడే జనం వస్తున్నారు ఫ్రెండ్స్. అభిమానుల కేరింతలకు అయితే అసలు ఇంకా కొదవే లేదు. దారి పొడుగుతా కూడా మేము వచ్చేటప్పుడు కూడా విపరీతమైన ట్రాఫిక్ జామ్ అయింది. పోలీసులు ఎక్కడికక్కడ వాహనాలని, అంటే సమావేశానికి వచ్చే వాటిని కాకుండా మిగతా వాటిని అన్నింటినీ కూడా చీరాల రూట్ గుండా విజయవాడ అటు పంపించేస్తున్నారు. సో చూస్తున్నాం కదా, ఇప్పుడిప్పుడే వస్తున్నారు కార్యకర్తలు అందరూ కూడా. ఈ పసుపు జెండాలతోటి సభా ప్రాంగణం అంతా దద్దరిల్లిపోతుంది ఫ్రెండ్స్. మనం ఇక్కడ మైక్ సెట్టింగ్లు, ఈ పాటలు కూడా అయితే అసలు ఆ ఉత్సాహమే వేరు. వివిఐపి గ్యాలరీ అయినా కానీ సభకి చాలా దూరంగానే ఉంది ఫ్రెండ్స్. మనకి వీడియోలు ఎలా వస్తాయో ఏమో నాకు కూడా అర్థం కావట్లేదు. అలాగే సభకి ఓ పక్కన సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అది అటుపక్క నుంచి వచ్చే వాళ్ళకి అది వీలుగా ఉంది అది చూడటానికి. ఎక్కడికక్కడ మంచి ఏర్పాట్లు అయితే బాగా చేశారు ఫ్రెండ్స్. ఏ గ్యాలరీలో ఆ గ్యాలరీలో డ్రమ్ములు పెట్టేసి డ్రమ్ముల నిండా వాటర్ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్ చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా అవే ఉంటున్నాయి. ఏర్పాట్లు అయితే బ్రహ్మాండంగా చేశారు. మరి చూద్దాం ఫ్రెండ్స్, గడిచే కొద్దీ టైం గడిచే కొద్దీ ఎలా ఉంటుందో.
సౌండ్ తగ్గించాం, ఎందుకంటే హెలికాప్టర్కు ల్యాండింగ్ ప్రాబ్లం అవుతుంది కాబట్టి సౌండ్ తగ్గించమన్నారు.
మహిళలు కూడా బాగానే వచ్చారు ఫ్రెండ్స్. నాకు కూడా ఈ అనుభవం అనేది ఒక కొత్తగా ఉంది.
మైక్ కొద్దిసేపు అరగంట ఆపాము.
ఎందుకంటే నేను ఇప్పుడు దాకా కూడా ఏ పార్టీ రాజకీయ పార్టీ సమావేశానికి ఇంత పెద్ద సభలకి నేను ఎప్పుడు కూడా హాజరు కాలేదు.
దయచేసి ఆ చైర్లు నిలబడి పంపించవలసిందిగా కోరుతా ఉన్నాము. దయచేసి
ఎందుకంటే అక్కడ ఒకటే తొక్కిసలాటలు అవి ఇవి ఉంటాయని.
పల్నాడు ఎస్పీ గారు, బాపట్ల ఎస్పీ గారు,
చూస్తున్నాం కదా, సభ మీద మీటింగ్ ప్రారంభమైంది.
ఐజీ బాలరాజు గారు, ట్రాఫిక్ ఎస్పీ ఎవరైతే ఉన్నారో పది కిలోమీటర్లు ఆగి ఉంది. మీరు సెట్ లో చెప్పి వెంటనే ట్రాఫిక్ రిలీజ్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. పల్నాడు ఎస్పీ గారు ఇమీడియట్ ట్రాఫిక్ క్లియర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
ఒక గంట క్రితం వరకు ఖాళీగా ఉన్న గ్యాలరీలు మొత్తం కూడా మొత్తం ఫిల్లప్ అయిపోయినాయి ఫ్రెండ్స్. విపరీతంగా తోసుకున్నారు. ఈ తోపులాటలో నా కళ్ళజోడు ఎక్కడో పడిపోయి విరిగిపోయినట్టుంది. ఇంకా నేను దాన్ని వదిలేశాను, వెతకడం మానేశాను. అబ్బా, కొంతమంది అయితే గొడవ పడుతున్నారు, చూస్తున్నారు కదా, గొడవ పడే వాళ్ళు గొడవ పడుతున్నారు, తోసుకునే వాళ్ళు తోసుకుంటున్నారు. అందరూ కూడా గమ్యం ఒకటే ఫ్రెండ్స్, సభ దగ్గరికి వెళ్ళి దగ్గరగా చూడాలి, నాయకుల్ని దగ్గరగా చూడాలి, వాళ్ళ కళ్ళల్లో పడాలి అనే ఉత్సాహం ఉరకలేస్తుంది అందరిలో కూడా. అందరిలో కూడా ఎవరికి వాళ్ళు సీట్లలో సర్దుకుంటున్నారు. పాసులు లేకపోయినా కానీ చాలామంది ప్రజలు ఆంతున్న పోలీసుల్ని, వాలంటీర్ని కాదని ఆందోళన గేట్లు దూకి కూడా చాలామంది వచ్చి గ్యాలరీ మొత్తాన్ని నింపేశారు ఫ్రెండ్స్. ఇంకొక ఐదారు నిమిషాల్లో మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వస్తారని అనౌన్స్ చేశారు. దాంతో అందరూ కూడా ఎవరి సీట్లు వాళ్ళు సర్దుకొని కూర్చుంటున్నారు. అదిగో హెలికాప్టర్ వచ్చేసింది ఫ్రెండ్స్, చూస్తున్నాం కదా హెలికాప్టర్. ఇది వచ్చేసి ఫస్ట్ ఎన్ఎస్పిజి కమాండ్ వాళ్ళ హెలికాప్టర్ వచ్చింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి హెలికాప్టర్ వస్తుంది. అవి చూస్తున్నాం కదా వీడియోలో ఎలా ఉందో. నేను ఎప్పుడు కూడా చూడలేదు ఫ్రెండ్స్, ఈ ఇంత దగ్గరగా హెలికాప్టర్ని ఎప్పుడు చూడలేదు. ఏరోప్లేన్ అయితే ఒకసారి ఎక్కే కానీ ఈ హెలికాప్టర్ని ఇంత దగ్గరగా ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ రెండో విమానంలో చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు.
అవి స్టేజీ వెనక ల్యాండ్ అవుతున్నాయి. అటు నుంచి వెనక నుంచి ఈ సభా ప్రాంగణంలోకి వస్తారని పోలీ అక్కడ ఉన్న నాయకులు చెప్తున్నారు. ఈసారి మూడో హెలికాప్టర్ వచ్చింది ఫ్రెండ్స్. దీంట్లో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారంట. పవన్ కళ్యాణ్ గారు కూడా వేదిక మీదకి వచ్చేసారు, వస్తున్నారు. ఇంకా మన ప్రధానమంత్రి గారు రావాలి. వెనకనే ప్రధానమంత్రి హెలికాప్టర్ కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. అందరూ కూడా వేదిక వద్దకు చేరుకున్నారు. ల్యాండింగ్ ఎలా అవుతుందో మనకి స్క్రీన్ మీద చూపించారు. ఇక్కడ నుంచి మనం అక్కడ వాళ్ళు ఏం మాట్లాడారు అనేది విందాం ఫ్రెండ్స్.
ప్రభుత్వం అందే అందించే విధంగా మన రాష్ట్రానికి ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా కేంద్రంలో కూడా మన మోడీ గారు మూడోసారి మరి ఆయన ప్రధానమంత్రిగా అవకాశాలు ఉన్నాయి కాబట్టి మరి ఈ కూటమిని రాష్ట్ర ప్రజలు అదేవిధంగా దేశ ప్రజలందరూ కూడా మరి సపోర్ట్ చేస్తారని తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
లైవ్లో ఎలా ఉన్నాయి కార్యకర్తల యొక్క నినాదాలు కానివ్వండి, వాళ్ళ ఉత్సాహం కానివ్వండి, వాళ్ళ అరుపులు, ఇవన్నిటి కూడా మనం ఇక్కడ నుంచి లైవ్లోనే విందాము ఏం జరుగుతుందో అనేది. సభా ప్రాంగణం ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఏసీల పక్కన ఒక రూట్ ఉంది. ఈ రూట్లో నుంచి ఈ నాయకులందరూ కూడా వేదిక మీదకి వస్తారని చెప్తున్నారు.
ఉన్నాం. అందరికీ నమస్కారం. లేకుండా చేసేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దానికోసమే నిరసిస్తూ ఇవాళ ఈ ప్రజాగళం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. ఒక్క ఛాన్స్ అని ఇస్తే ఆ రోజు మీరందరూ చూశారు పోలవరం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల్లో డెబ్బై రెండు శాతం పోలవరం పూర్తి చేస్తే ఈ ఐదు సంవత్సరాల్లో కోసం ఈ ప్రజాగళం అని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you. Thank you Ramanaidu గారికి. ఇప్పుడు రాజ్యసభ సభ్యులు, జాతీయ బీజేపీ కోర్ కమిటీ
ప్రజాగళం, ఇది ప్రజాగళం. ఆంధ్ర రాష్ట్ర ప్రజల.
కదలిరా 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 జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది. చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే.
అందరికీ నమస్కారం. ఇది ప్రజా గళం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఐదు సంవత్సరాలుగా పడినటువంటి కష్టానికి ఈరోజు తిరిగి మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవడానికి చిలకలూరిపేట వేదికగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈ రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయిలో నిలబెట్టినటువంటి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒకే
అందరికీ నమస్కారం. ఏమి జనం, ఏమి జనం, నా జీవితంలో ఎప్పుడు కూడా ఇంత జనాన్ని చూడలేదు. ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద, ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో మనందరికీ తెలుసు. అందరికీ నమస్కారం.
ఈనాటి చలో చిలకలూరిపేట ప్రజా గళం సభకు విచ్చేసిన అశేష ప్రజానీకానికి, అదేవిధంగా వేదికను అలంకరించిన భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, అసాధ్యాలను సుసాధ్యం చేస్తూ, ఐదు వందల సంవత్సరాల కల నిజం చేస్తూ, అయోధ్యలో బాలరామునికి భవ్యమైన దివ్యమైన రామ మందిర నిర్మాణం చేసి చూపించిన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, ముస్లిం మహిళల వివా వైవాహిక జీవితానికి భద్రత కల్పిస్తూ ట్రిపుల్ తలాక్ రద్దు, సాంప్రదాయ వృత్తులకు చేయూతనందిస్తూ వెనుకబడిన వర్గాల.
వారి జీవితాలలో వెలుగులు నింపే విశ్వ
ఎన్డీఏకి ఓటు వేయాలి.
ఆంధ్ర రాష్ట్ర కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు అని తెలియజేస్తూ, నిన్ననే ఎన్నికల షెడ్యూల్ రావడం జరిగింది. వచ్చిన వెను వెంటనే నేను ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చాను. ఇక్కడ నేను కోటప్పకొండ దగ్గర బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క ఆశీర్వాదం లభిస్తున్నట్టుగా నేనైతే భావిస్తున్నాను. ఈ ముగ్గురు ఆశీర్వాదం కూడా మరోసారి, అంటే ముచ్చటగా మూడోసారి మనం అధికారంలోకి వచ్చి దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాన్ని మనం హస్తగతం చేసుకోబోతున్నాం. ఒక్కసారి ఆలోచించండి, ఇది ఎంత ఆశ్చర్యకరమైనటువంటి విషయము. ఈసారి ఎన్నికల యొక్క ఫలితాలు జూన్ నాలుగవ తారీఖున రాబోతున్నాయి. అంటే జూన్ నాలుగవ తారీఖున వచ్చేటువంటి ఫలితాలు ఎన్డీఏ కూటమికి నాలుగు వందల పైచిలుకు సీట్లని ఇవ్వబోతున్నది అని చెప్పి మనం గ్రహించాలి. అంటే అభివృద్ధి చెందినటువంటి భారతదేశం కావాలి అంటే నాలుగు వందల సీట్లు మనం దాటాలి. అభివృద్ధి చెందిన ఆంధ్ర రాష్ట్రాన్ని చూడాలంటే ఎన్డీఏ కూటమికి నాలుగు వందల పైచిలుకు సీట్లు మీరు అందివ్వాలి. కనుక మీరందరూ కూడా నడుం బిగించి రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి నాలుగు వందల
इस चुनाव में बीजेपी के सहयोग हमारे साथी लगातार बढ़ रहे हैं। एनडीए की ताकत बढ़ रही है। चंद्रबाबू नायडू और पवन कल्याण दोनों लंबे समय से आप लोगों के हक के लिए, आंध्र के विकास के लिए दिन रात आपके लिए काम करते रहे हैं। एनडीए का लक्ष्य है विकसित के लिए विकसित आंध्र प्रदेश का निर्माण। आंध्र प्रदेश में एनडीए की डबल इंजन सरकार होने से यहां के विकास को और गति मिलेगी।
ఎన్డీఏ కూటమి ఏదైతే ఉన్నదో ప్రాంతీయ భావాలతో పాటు జాతీయ యొక్క భావాల్ని కూడా కలుపుకుంటూ అడుగు ముందుకు వేస్తుంది అని చెప్పి మనం అందరం కూడా ఇక్కడ గమనించాలి. ఎన్డీఏ కూటమిలో వచ్చి చేరేటువంటి భాగస్వాముల యొక్క సంఖ్య పెరగడంతో ఎన్డీఏ కూటమి బలం పుంజుకుంటున్నది. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వారిరువురు కూడా చాలా సమయం, చాలా కాలం పాటు ఆంధ్ర రాష్ట్ర వికాసానికి వారు చేసినటువంటి కృషిని మనం ఖచ్చితంగా దాన్ని గమనించవలసినటువంటి అవసరం ఉన్నది. ఎన్డీఏ కూటమి యొక్క లక్ష్యం ఒక వికసిత భారతదేశం, అంటే అభివృద్ధి చెందినటువంటి భారతదేశం. అభివృద్ధి చెందినటువంటి భారతదేశాన్ని కనుక మనం లక్ష్యంగా తీసుకున్నట్లయితే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కూడా అంతే ప్ర మనకి ప్రాముఖ్యం అని చెప్పి మనమందరం కూడా గుర్తించాలి. కనుక ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ డబుల్
దేవుడు చెప్పిన ఏడు నుంచి ఎవడు పోడు, అయిపోతుంది. ఎవరు పోరు ఏడు నుంచి వాళ్ళు వెళ్ళ వెనక్కి బొమ్మంటున్నారు. ఏడికి పోతారు వెనక్కి? ఏడ పోతారు? పుల్లారంలోకి చెప్పినా పుల్లారంలో చెప్పినా ఎవరు పోరు. మీటింగ్ అయిపోతేనే వెళ్ళారు. ఎవరు మైకుల మీద పడుతున్నారు వాళ్ళు, ఏం చేస్తారు వాళ్ళు మాత్రం. ఈ పాసులు కూడా ఇన్ని జారీ చేయకుండా యాడికి.
पंजाब में कांग्रेस और आप एक दूसरे के लिए कैसी भाषा बोलते हैं, जो लोग चुनाव से पहले अपने फायदे के लिए ऐसे लड़ते हो, ऐसे झगड़ते हो, वो चुनाव के बाद क्या करेंगे ये आप उसका कांग्रेस ने कैसे उनका अपमान किया था, मैं इसके विस्तार में नहीं जाना चाहता, लेकिन ये बीजेपी है, एनडीए है, जो हमेशा पार्टी लाइन से ऊपर उठकर देश के लिए समर्पित नेताओं का सम्मान करती है।
ఒక్కసారి
आंध्र की नींव मजबूत करने वाले होंगे। अगले पांच साल आंध्र प्रदेश में गरीब कल्याण की योजनाओं के विस्तार होंगे। अगले पांच साल आंध्र के युवाओं को नई ऊंचाई पर ले जाने वाले होंगे। अगले पांच साल आंध्र प्रदेश में होंगे, ब्लू इकोनॉमी के लेकर आने होंगे। इसलिए आपको डबल इंजन की सरकार के लिए आंध्र की विधानसभा में और दिल्ली में लोकसभा के लिए।
మీ ఓటు వేస్తున్నారు అని చెప్పి గమనించండి.